అవినీతి అక్రమార్జనతో ఆ రంగానికి ఒక కలుపు మొక్కలా తయారైంది సాక్షి మీడియా అనేది అందరికీ తెలుసు. సాక్షి మీడియా పుట్టుక దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అబద్ధపు రాతలతో, అసత్య రాతలతో మొత్తం కూడా సమాజాన్ని ప్రభావితం చేయాలని ఏదో ఆలోచన చేస్తూ ఉంటారు. పత్రిక కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ రెండూ అదే పని మొట్టమొదటి నుంచి కూడా. సొంత బాబాయిని అడ్డగోలుగా అడ్డంగా గొడ్డలతో నరికి చంపి గుండెపోటుగా చిత్రీకరించారు ఒకరోజు. అదే పత్రికలో అదే ఛానల్స్లో ఆ వార్తని తిప్పి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీదకి ఆ అబద్ధపు వార్తని ప్రజల్లో నమ్మించాలని ఏ విధంగా ప్రయత్నం చేశారో ప్రజలందరూ చూశారు. ఈ విధంగా సాక్షి పుట్టుక దగ్గర నుంచి ఇప్పటి వరకు అవే జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు గత పది నెలల నుంచి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద కూడా ప్రతిరోజు అబద్ధపు రాతలు, అసత్యపు రాతలు, మీడియాలో కథనాలు, ఎలక్ట్రానిక్ మీడియాలో కథనాలతో లేనిపోని వార్తలు సృష్టించి వండి వారుస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సిగ్గు రావట్లే వీళ్ళకి. పదకొండు సీట్లు పరిమితం చేసి ప్రజలు ప్రజా బాహుళ్యంలో పనికిరారు, ప్రజా జీవితానికి వీళ్ళు పనికిరారు, ప్రతిపక్ష హోదాకు కూడా తగడు జగన్మోహన్ రెడ్డి అని తీర్పిచ్చినా కూడా సిగ్గు లేకుండా ఈ మీడియాను అడ్డం పెట్టుకొని ఏదో చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం మీద తప్పుడు కథనాలతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం.